Welcome back to my channel Maganti Paatashaala. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఇంగ్లీష్ సంబంధించి మొదటి లెసన్ యొక్క స్టోరీ గురించి, సారాంశాన్ని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్లో మొదటి సంవత్సరంలో సిలబస్ అన్నీ కూడా మారింది. అందులో భాగంగా ఇంగ్లీష్ సిలబస్ కూడా మారడం జరిగింది. ఈ యొక్క వీడియోలో మొదటి లెసన్ అయినటువంటి the Malady of the Overthinking by Jerome K Jerome అనేటువంటి లెసన్ అనే దాని గురించి, దాని యొక్క సారాంశాన్ని గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఈ యొక్క ఛానళ్ళు, నా ఎక్స్ప్లెనేషను, నా కంటెంటు మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ లెసన్ యొక్క సారాంశం తెలుసుకోవడానికి ముందు ఎగ్జామినేషన్ పరంగా ఆలోచన చేస్తే ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్లో ఈ లెసన్ పైన క్వశ్చన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఇస్తాడు అనే దాన్ని మనం ఇక్కడ చూద్దాం. ఎగ్జామ్ క్వశ్చన్ అని హెడ్డింగ్ ఇచ్చాను. What are the potential dangers of gaining excess health information as we seen in the Malady of Overthinking? అంటే మనము ఏదే కానీ మన ఆలోచన అనేటువంటిది పరిమితంగా ఉండాలి. అలా కాకుండా ఎప్పుడూ కూడా అతిగా ఓవర్గా ఆలోచన చేయడం వల్ల ఎలాంటి ప్రమాదాలు వస్తాయి అనేటువంటిది ఈ లెసన్లో ఎలా చెప్పారు, ఏ రకమైనటువంటి ప్రమాదాలు వస్తాయని చెప్పారు అనే దాని గురించి క్వశ్చన్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఆన్సరు వన్ ఫిఫ్టీ వర్డ్స్లో రాయాలి. దీనికి నాలుగు మార్కులు కేటాయించడం జరుగుతుంది. ఫస్ట్ యూనిట్లో ఫస్ట్ సెక్షన్లో మనకి క్వశ్చన్ అనేది కనిపిస్తుంది. సో క్వశ్చన్ ఏమంటే, what are the potential dangers of gaining excessive health information as we seen in the lesson the Malady of Overthinking అనే దాన్ని ఇక్కడ ఇచ్చాడు. దీనికి ఆన్సర్ అనేది చూద్దాం. సారాంశం రాస్తే టోటల్గా సరిపోతుంది. ఎక్కువగా క్వశ్చన్లు నేర్చుకుని ఆన్సర్ కన్ఫ్యూజన్ పడేదానికంటే ముందు ఒక లెసన్ యొక్క సారాంశాన్ని టోటల్గా ఒక చోట రాసుకుంటే అదే మనకు ఆన్సర్ అవుతుంది. అదే మనం ఆన్సర్గా రాయొచ్చు. ఇక్కడ story, explain the story of the lesson the Malady of Overthinking in two hundred words. The Malady of Overthinking is an extract from Jerome K Jerome's famous comic novel Three Men in a Boat. ఈ లెసన్ అయినటువంటి మలాడీ ఆఫ్ the over thinking అనేటువంటి లెసన్ని కే జెరోమి కే జెరోమి అనేటువంటి అతను రాశాడు. ఆయన తన రాసినటువంటి three men in a boat అనేటువంటి లెసన్ లెసన్ యొక్క దాంట్లో నుంచి కామిక్ లెసన్లో నుంచి హాస్యభరితమైనటువంటి లెసన్లో నుంచి ఆ యొక్క టాపిక్ అనేటువంటి ఇక్కడ తీసుకోవడం జరిగింది. అంటే సింపుల్గా చెప్పాలంటే the malady of over thinking అనేది యొక్క లెసన్ పేరు. ఈ లెసన్ని జెరోమీ కే జెరోమీ అని అతను రాశాడు. ఆయన రాసినటువంటి ఒక హాస్యభరితమైన నావల ఒకటి ఉంది. ఆ లే ఆ నావల యొక్క పేరు three men in a boat. అందులో నుంచి ఇక్కడ ఈ లెసన్ తీసుకోవడం జరిగింది. ఇది మొట్టమొదటిగా రాయాల్సిన సారాంశం. The narrator talks about how he once read a medical book in a library and began to believe that he had every, ఇది important line, he had every disease mentioned in the book except housemaid's knee. ఇక్కడ ఏం జరిగిందంటే ఆథరు ఒకసారి బ్రిటిష్ లైబ్రరీకి వెళ్ళాడు. లైబ్రరీకి వెళ్ళి ఒక పుస్తకం అనేటువంటి తీసుకుని చూడడం జరిగింది. అంటే ఇందులో హాస్యం అనేది చెప్పాడు. చెప్పాల్సిన విషయాన్ని చక్కగా హాస్యంగా వర్ణించడం జరిగింది. నేరేటర్ అంటే ఆథర్, వర్ణించేవాడు. He talks about, ఈయన ఈ లెసన్ ఏం చెప్పాడు అంటే how he once నీ how he once read a medical book in a library. ఒకసారి లైబ్రరీకి వెళ్ళి ఒక పుస్తకం తీసుకుని ఆ పుస్తకాన్ని చదవడం ప్రారంభించాడు. అది ఏమిటి ఆ పుస్తకం అంటే వైద్యానికి సంబంధించినటువంటి సూచనలు ఇచ్చేటువంటి మెడికల్ బుక్. ఎన్ని రోగాలు ఉన్నాయి, దానికి ట్రీట్మెంట్ ఏమిటి అనేటువంటిది, ఆ రోగాల గురించి వైద్యం గురించి అందులో రాసినటువంటి పుస్తకంలో ఉంటే ఆ పుస్తకాన్ని గురించి చదవడం ప్రారంభించాడు. చదివిన తర్వాత he began to believe that, ఆయన ఆలోచన చేయడం ప్రారంభించాడు. ఏమని? ఈ పుస్తకంలో ఉన్నటువంటి began to believe that he had every disease mention in the book. ఈ పుస్తకంలో ఎన్ని రోగాలైతే ఉన్నాయో అన్ని రోగాలు తనకున్నాయని తాను తనకు తానుగా ఊహించుకోవడం జరిగింది. Began to think and he began to believe that every disease mention in the book is also having with me. తనకు అన్ని రోగాలు ఉన్నాయని, పుస్తకంలో చెప్పిన రోగాలన్నీ కూడా తనకున్నాయని, ఒకటి మాత్రం ఎక్సెప్ట్ ఒకటి మాత్రం లేదని చెప్పాడు. అది ఏమిటంటే ఇండ్లలో పనిచేసేటువంటి మహిళలకు ఉన్నటువంటి మోకాళ్ళ నొప్పులు అనేటువంటిది మహిళలకు ఉంటాయి.
ఆ మోకాలి నొప్పులు తనకు లేదు, మిగతావన్నీ కూడా బుక్కులో చెప్పినట్టుగా ఉన్నాయి అని తనకు తానుగా అనుకున్నాడు, ఊహించుకున్నాడు. The author humorously describes how reading about symptoms made him feel like he had them all. అంటే హ్యూమరస్లీ హాస్యంగా, తమాషాగా, డిస్క్రైబ్స్ వర్ణించడం జరిగింది. ఈ లెసన్లో రచయిత అయినటువంటి జెరోమి కే జెరోమి వర్ణించడం హాస్యంగా ఉందని, అది ఎలా వర్ణిస్తున్నాడంటే how reading about symptoms of అంటే పుస్తకంలో చెప్పినటువంటి ప్రతి రోగికి ప్రతి వైద్యానికి ఉన్నటువంటి సిమ్టమ్స్ సూచనలన్నీ కూడా ఆలోచన చేస్తే he had them all, అన్నీ అతనికి ఉన్నట్టు, ఎన్ని రోగాలైతే ఉన్నాయో ప్రతి రోగానికి ఉన్న సూచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నాకున్నాయి అని తనకు తానుగా ఊహించుకుని భయపడడం జరిగింది. He believed that he had all diseases what mention in the book. ఆయన నమ్మాడు, పుస్తకంలో చెప్పిన రోగాలు అన్నీ నాకున్నాయని నమ్మాడు. So he wants to meet the doctor. Doctor దగ్గరికి వెళ్ళాలనుకున్నాడు. He visits a doctor. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలిశాడు. The doctor understand his situation. ఈయన మెంటాలిటీ, ఈయన తీరు ఆ డాక్టర్కి అంతా తెలిసింది. సిచ్యుయేషన్ అర్థం చేసుకున్నాడు, ఆయన పరిస్థితి అర్థం చేసుకున్నాడు. ఎగ్జామిన్ హిమ్, ఆయన బాగా ఎగ్జామిన్ చేసి పరిశీలన చేసి jokingly prescribes a simple treatment to eat well, exercise and not to read medical books. బాగా పరిశీలన చేశాడు డాక్టరు. ఆన్సర్ అనేది ఏమి ఇవ్వాలని తనకు ముందుగానే తెలుసుకున్నాడు, ఫిక్స్ అయ్యాడు, ప్రిస్క్రైబ్ తీసుకున్నాడు, ప్రిస్క్రైబ్ రాసిచ్చాడు. ఎలా రాశాడు? సింపుల్గా రాశాడు. ఏం రాశాడంటే, నీకున్న వ్యాధికి నేను ఇచ్చే ట్రీట్మెంట్ ఏమంటే బాగా తిను, బాగా వ్యాయామం చెయ్యి, and not read medical books. ఎలాంటి పుస్తకాన్ని కూడా, ఎస్పెషలీ వైద్యం సంబంధించిన పుస్తకాలు ఏవి కూడా చదవద్దు. Not he is instructed by the doctor not to read any medical book. You follow only what I give instructions. నేను చెప్పిన ప్రకారం నువ్వు ఫాలో కా. నేను చెప్పేది ఏమంటే బాగా తిను, eat well and do exercise very well, బాగా వ్యాయామం చేయి. And you should not go You should not read. Medical పుస్తకాల వైపు వెళ్ళొద్దు అని చెప్పాడు. ఇది డాక్టర్ ఇచ్చినటువంటి సలహా. Through this Derozio brings out the message that, దీనివల్ల మనకు తెలిసేది ఏమంటే, రచయిత ఈ లెసన్ ద్వారా మనకేం చెప్తున్నాడంటే, message that over thinking especially about health, బాగా ఆలోచన చేయడం, తీవ్రంగా ఆలోచన చేయడం, ప్రత్యేకించి హెల్త్. హెల్త్ అంటే ఆరోగ్యం, మన ఆరోగ్యం, నాకు అన్నీ ఉన్నాయి, నాకు అన్ని రోగాలు ఉన్నాయి, నాకు ఇవి ఉన్నాయి, ఏమేమి రోగాలు ఉన్నాయో అన్నీ నాకే ఉన్నాయి, నాకెందుకు ఇలా చేశాడు దేవుడు, నేనేం చేయాలి అని ఊహించుకుంటూ ఊహించుకుంటూ ఆలోచించుకుంటూ ఉండడం అనేటిది చాలా చాలా dangerous. It can be dangerous and foolish. అది పనికిరాని పని, చాలా ప్రమాదమైన పని. కాబట్టి ఎప్పటికే కానీ ఎక్కువగా ఆలోచన చేయొద్దు. కాబట్టి సింపుల్గా ఉండడం నేర్చుకో. And he believe that they are not at all real. నీ దగ్గర ఏదీ లేదు, నీవు ఆలోచన చేయొద్దు, నువ్వు చాలా బాధపడుతున్నావు, నీ ఆలోచన తప్పు అని చెప్తూ he uses wit and exaggeration to show how our mind can trick us into believing that's that are not real. మన దగ్గర ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఆలోచనలు ఉన్నాయి, ఆలోచన ఉండడం అనేది సహజము, అవన్నీ కూడా వదిలేయండి, అవి నిజం కాదు, not real, అవన్నీ రియల్ కాదు. Believing things are not real. నమ్మేటువంటి విషయాలు, వేరే వాళ్ళు చెప్పే విషయాలు ఎప్పుడూ కూడా నమ్మద్దు, అది నిజం కాదు. The story is a brilliant example of comic relief and also highlights of psychological effect of self diagnosis. అంటే మనకు మనకు వైద్యాన్ని మనము ప్రత్యేకించి డాక్టర్ దగ్గరకు పోకుండా మనకుగా మనం నిర్ణయం తీసుకోవడానికి ఈ స్టోరీ ఎంతో ఉపయోగపడుతుంది. సింపుల్గా చెప్పాలంటే ఎవరూ కూడా ఎప్పుడూ కూడా ఏ రకంగా కూడా అతిగా ఆలోచన చేయకూడదు. అతిగా ఆలోచన చేయడం అనేటువంటిది కూడా ఒక రోగమే. Malady means a simple disease, అది కూడా ఒక చిన్న వైద్యం రోగమే. కాబట్టి all diseases can be smashed, అన్నీ పోగొట్టచ్చు. ఈ బ్రిలియంట్ ఎగ్జాంపుల్, ఈ లెసనే మంచి ఎగ్జాంపుల్. సైకలాజికల్గా ఎఫెక్ట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. కామిక్, ఆనందంగా, సంతోషంగా, ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. లేని ఆలోచనలు, లేని రోగాలు నాకున్నాయి అని ఎప్పుడూ కూడా ఎవరూ కూడా ఆలోచన చేయకూడదు. Be free, be frank, be good. మంచిగా ఉండండి, మంచిగా బ్రతకండి, ఆలోచన చేయకుండా ప్రశాంతంగా జీవించండి అని ఈ లెసన్లో చెప్పాడు. కాబట్టి మొత్తం కే జెరోమి అనే అతను చెప్పిన దాని ప్రకారం ప్రతి మనిషి కూడా ప్రశాంతంగా జీవించడం, ఎక్కువగా ఆలోచన చేయకుండా జీవించడం అవసరమని చెప్పాడు. Thank you, thank you, thank you.